హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ప్రింటెడ్ మోడల్ వస్తుంది. ఒక 40 to 50 saris అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఆకృతి సిల్క్ అన్నమాట. ఈ ఆకృతి సిల్క్ ఇంతకు ముందు కూడా మనం చాలా వెరైటీస్ చూసాం వీటిల్లో. కాకపోతే డిజైన్ చేంజ్లో చూసాము, అలాగే బోర్డర్ వేరియేషన్లో చూసాము. ఇప్పుడు కూడా టోటల్గా డిజైన్ చేంజ్ అండ్ బోర్డర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. మెత్తగా ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా రీజనబుల్ రేట్లో అయితే ఉంటుంది. స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. ఏదైనా చేయొచ్చు మీరు. ఓకే, స్కానర్కి మాత్రమే చేయాలి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ ఈ శారీ చూపిస్తా. ఒకసారి మొత్తం శారీ అంతా కూడా పైనుంచి కింద వరకు మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోండి. ఇక్కడంతా కూడా బ్లాక్ కలర్ బేస్ మీద క్రీమ్ కలర్ కాంబినేషన్తో ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. పైన మనకి ఒక 3 to 4 inches border అయితే ఇచ్చారు. హాఫ్ ఏమో మనకి ప్లెయిన్ వస్తుంది, ఒక హాఫ్ ఏమో మనకి జరీ బోర్డర్ లాగా వచ్చింది. ఓకే, శారీ మిడిల్లో డిజైన్ కూడా కనిపిస్తుంది కదా, అక్కడక్కడ ఇలా రెడ్ కలర్తో చిన్న ఫ్లవర్ లాగా అయితే ఇచ్చారు. ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ ఈ శారీకి. చాలా మీకు కింద కనబడుతుంది చూడండి, కరెక్ట్గా మీకు డిజైన్ అంతా హైలైట్ అవుతూ కింద బోర్డర్లో బాగా కనబడుతుంది కుచ్చిళ్ళల్లో. ఓకే, పైన కూడా ఒక్కసారి ఇలా చూడొచ్చు. ఇన్ కేస్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే, కాస్ట్లీ శారీస్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, కంచి పట్టులో బిగ్ బోర్డర్స్లో ఆ టైప్ లుక్ అయితే వస్తుంది. దీంట్లో ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది పెన్సిల్ ఆర్ట్ అంటారు కదా అండి, ఆ టైప్లో ఓన్లీ అవుట్లైన్తో మనకి కొంచెం వేరియేషన్ అయితే చూపించారు పళ్ళులో. ఈ శారీలో ఇది బ్లౌజ్. బ్లౌజ్ చిన్న చిన్న ప్రింట్తో వచ్చింది, బ్లాక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతూ వచ్చింది. అండ్ బోర్డర్ కూడా అండి మీకు సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే, శారీలో మనం చూసాం కదా అదే బోర్డర్ అయితే ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి మీరు మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో ఒకసారి పెట్టారనుకోండి, కొత్తగా చూసే సిస్టర్స్కి మన దగ్గర కలెక్షన్స్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఆల్రెడీ తీసుకునే సిస్టర్స్ మాత్రమే పెట్టండి, కొత్త సిస్టర్స్ పెట్టడానికి వాళ్ళు తీసుకోలేదు, మన దగ్గర కలెక్షన్ చూడలేదు కదా, చూసిన తర్వాత వాళ్ళు పెడతారు. ఇప్పుడైతే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి మీ బ్యూటిఫుల్ కమెంట్ని పెట్టేసేయండి. Love you all, thank you.